మీకు తెలుసా, విమానాల్లో ప్రయాణించేటప్పుడు ఫోన్లను స్విచ్ ఆఫ్ కానీ లేదా ఫ్లైట్ మోడ్లో పెట్టమని చెప్తారు. ఎందుకు? అంత ఎత్తున ఎగురుతున్నప్పుడు మొబైల్స్ భూమి మీద ఉన్న సెల్ టవర్ నుంచి సిగ్నల్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటాయి. ఒకటి రెండు అయితే పర్లేదు, కానీ ఫ్లైట్లో ఉన్న సెల్స్ అన్నీ సిగ్నల్ కోసం సెర్చ్ చేయడం మొదలు పెడుతూ ఉంటాయి. దానివల్ల అక్కడ విడుదలయ్యే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల ఒక రకమైన రేడియో పొల్యూషన్ ఏర్పడుతుంది. ఇది ఫ్లైట్లో ఉండే కాక్పీట్లో ఉన్నటువంటి నావిగేషన్ ఎక్విప్మెంట్ పైన మరియు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్ పైన ఇంటర్ఫియర్ అవడం వల్ల ఫ్లైట్లో ఒక రకమైన నాయిస్ వినబడుతుంది. ఆ శబ్దాలు పైలట్కు చిరాకు తెప్పిస్తూ ఉంటాయి. అందువల్లనే ఫ్లైట్లో ప్రయాణించేటప్పుడు మొబైల్ను స్విచ్ ఆఫ్ కానీ లేదా ఫ్లైట్ మోడ్లో పెట్టమని చెప్తారు. అసలు apple logo అనేది సగం కొరికి ఉండడానికి కారణం ఏమిటి? దీనిపైన వివిధ కథలు ఉన్నప్పటికీ ఒక ఇంటర్వ్యూలో ఈ లోగోని క్రియేట్ చేసిన జానఫ్ మాట్లాడుతూ, apple పండు పూర్తిగా ఉంటే కొద్దిగా చెర్రీ పండులా పోలినట్టు ఉంటుంది. దాంతో అందరూ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే సగం కొరికిన యాపిల్ని డిజైన్ చేసినట్టు ఆయన చెప్పారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.